హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి ఎక్సలెంట్ మీ పిల్లల ఫ్యూచర్ కోసం మంచిగా చాలా అంటే చాలా తక్కువ ధరలో వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో విత్ DTCP RERA approval తోటి మనకి CC రోడ్లు అన్ని ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయినటువంటి ఒక మంచి వెంచర్లో గజం కేవలం 7,500 రూపాయలకే 133 గజాల ప్లాటు కేవలం 10 లక్షలకే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ ప్రాజెక్ట్ గురించి అన్ని వివరాలు మనతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు రాజు గారు అయితే లైవ్ లో ఉన్నారు. సార్ని అడిగి పూర్తిగా అన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. అలాగే ఇది ఒక ప్రమోషనల్ వీడియో కావడం వల్ల మీరు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదండి. మీకు వీడియోలో రాజు గారి యొక్క నెంబర్ పైన డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే ఎవ్రీథింగ్ సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఎగ్జాక్ట్ సైట్ కూడా మీకు విజిట్ చేయించడం అయితే జరుగుతుంది. నచ్చితే మీకు డైరెక్ట్ సార్ తోటి అయితే మాట్లాడుకొని ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఈ 7,500 అనేది కూడా నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఇది బ్యాంక్ లోన్ ద్వారా కూడా మీరు ఈ ప్రాపర్టీ డెఫినెట్ గా కొనుక్కోవచ్చు. ఇది అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అంతా సమాచారం విన్న తర్వాతనే మీరు సార్కి అయితే కాంటాక్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారండి. ఈ వీడియోని మీరు తప్పకుండా ఒక లైక్ చేయడం వల్ల నాకు ఒక మంచి సపోర్టివ్గా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసిన తర్వాత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టేటువంటి మరిన్ని అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంటాయి. ఇక లేట్ చేయకుండా పదండి, పూర్తిగా వెంచర్ విషయాలన్నీ మనం రాజుగారిని అడిగి అయితే తెలుసుకుందాం.
Audio Jungle.
నమస్కారం రాజుగారు.
నమస్కారం సార్.
తప్పకుండా మన ఇన్వెస్టర్స్కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో మంచి ప్రైస్లో వేరే వేరే ఒక చాలా మన బిలో మిడిల్ క్లాస్ పర్సన్ కూడా ప్లాట్ కొనుక్కునే విధంగా మనకు ఒక మంచి అద్భుతమైన ప్రాజెక్ట్ అయితే నా దగ్గరికి అయితే తీసుకొచ్చారు. తప్పకుండా నేను ప్రజల ముందుకైతే తీసుకెళ్తున్నాను.
100%.
కానీ ఇంత తక్కువ ధరలో ప్లాట్ అంటే మరి మనకి ఎక్కడో ఏంటో అనేది చాలా క్వశ్చన్స్ మన వ్యూవర్స్కి అయితే వస్తుంటాయి. సో దాని గురించి ఫస్ట్ ఈ వెంచర్ ఎక్కడ ఉంది అనే దాని గురించి పూర్తిగా మన కస్టమర్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
సార్, ఈ వెంచర్ వచ్చేసి మనకు తుర్కపల్లి, తుర్కపల్లి వాసాలమర్రి రెవెన్యూ కిందకి వస్తుంది.
ఓకే
మనకు ఈసీఎల్ కీసర్ నుంచి 24 km ఉంటుంది సార్ మనకు ఎగ్జాక్ట్గా.
okay
outer ring నుంచి 24, జస్ట్ మనకు RRR నుంచి ఒక 6 km before ఉంటాం మనకు.
okay ఓకే.
సరే, ఇన్నర్ RRR లోపల ఉంటాము.
ఇన్నర్ RRR లో ఉంటాం. ఓకే,
తుర్కపల్లి టు మనకు కరీంనగర్ హైవే, సంగారెడ్డి హైవే వరకు 155 ఫీట్ రోడ్ ఉంటుంది.
అవును.
ఈ రోడ్ వచ్చేసి మనకు 100 ఫీట్ రోడ్. ఇది మనకు తుర్కపల్లి టు మనకు కీసర్ రోడ్ వచ్చేసి 100 ఫీట్ రోడ్ అది.
ఓకే ఓకే. ఇప్పుడు మనము జర్నీ చేసుకుంటూ వచ్చినటువంటి ఈ కీసర ఎక్స్ రోడ్ నుంచి మనకు తుర్కపల్లికి వెళ్ళేటువంటి ఈ మెయిన్ రోడ్ అనేది 100 feet road.
100 feet road proposed.
ఈ 100 ఫీట్ రోడ్కి నియర్లీ ఒక 150 మీటర్స్ డిస్టెన్స్ ఏమో ఉన్నట్లుంది మనకి సైట్ వచ్చేసి.
100 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ ఒక 150-200 మీటర్స్ ఉంటుంది.
ఓకే
ఈ లొకేషన్ వచ్చేసి మనకు ప్రైస్ కూడా ఫామ్ ల్యాండ్ 6,500 to 7,000 దాకా చెప్తున్నారు.
ఓకే
డిటిసిపి అయితే మనకు 9,000 దాకా చెప్తున్నారు. మనది రీజనబుల్ ప్రైస్ ఆల్మోస్ట్ ఒక 7,500 ఉంది.
ఓకే ఓకే.
ఫుల్లీ ఎలా అంటే మనకు కంప్లీట్గా డెవలప్ చేసి ఉన్నాము.
అవును, చూస్తున్నారుగా మనకి రోడ్లు అనేది కూడా మొత్తం ఆల్రెడీ సీసీ రోడ్లు అనేది కూడా ఇంప్లిమెంట్ చేయడం అయితే జరుగుతుంది.
సో
చూడండి, ఆల్రెడీ ఒక ఆల్మోస్ట్ ఒక 70% వరకు వెంచర్ డెవలప్మెంట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. యాజ్ పర్ డిటిసిపి ప్రకారం మనకి ఆల్ ఎమ్యూనిటీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
అయిపోయింది సార్. డిటిసిపి రేరా అప్పుడు విత్ బ్యాంక్ లోన్ కూడా ఉన్నది సార్.
ఓకే ఓకే.
ఇది మనకు దీంట్లో
ఈ 7,500 రూపాయల గజం అనేది కాకుండా దీన్ని మళ్ళీ బ్యాంక్ లోన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు.
బ్యాంక్ లోన్ జరగ ఉంది, బ్యాంక్ అప్రూవ్డ్ ఉన్నది. మనకు 7,500 అనే గజం అయితే ఏదైతే ఉన్నదో అది మనకు నెగోషియబుల్ కూడా ఉన్నది, fixed price కూడా కాదు.
Okay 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 okay.
సో దీంట్లో వచ్చేసి మనకు ప్లాట్ సైజ్ కూడా 133 నుంచి 150 అండ్ ఎబోవ్ కూడా ప్లాట్స్ ఉన్నాయి సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకు పైన మీరు చెప్పినట్టు.
సార్, మరి ఈ ప్రాజెక్టు మనకి డిటిసిపి అప్రూవల్ అంటే మనకి ఆల్మోస్ట్ 30 and 33 feet CC రోడ్లు అనేది ప్రొవైడ్ చేశారు. మనకి children's play area, park, everything, amenity space, మొత్తం ఎవ్రీథింగ్ అన్ని అయితే ప్రొవైడ్ చేసి మనకి వెంచర్ అయితే డెవలప్ చేస్తున్నారు. ఈ టోటల్ ఈ వెంచర్ మొత్తం ఎన్ని ఎకరాల వెంచర్ సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి టోటల్ వెంచర్ వచ్చేసి 17 ఏకర్స్ సార్ కంప్లీట్గా.
ఓకే
మనకు రోడ్ సైజ్ వచ్చేసి 33 ఫీట్స్ రోడ్స్ కంప్లీట్గా. So all roads 33 feets roads కంప్లీట్గా ప్రతి రోడ్ సీసీ రోడ్ కంప్లీట్ చేయడం జరిగింది.
okay, మొత్తం 30 feets గానే లేవు. okay
మనకు పార్క్ కూడా కంప్లీట్ చేస్తున్నాం, ఆల్రెడీ రన్నింగ్లో ఉంది ప్రాజెక్ట్.
ఓకే.
So
అలాగే మనకి వాటర్ కనెక్షన్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు, డ్రైనేజ్ కనెక్షన్ కూడా ప్రొవైడ్ అయ్యింది.
each and plot right, each and ప్లాట్కు water connection, drainage connection కంప్లీట్గా అయిపోయింది ఆల్మోస్ట్ అది.
ఓకే, దీంట్లో మినిమం ప్లాట్ సైజ్ అనేది ఎన్ని గజాల నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
సార్ మినిమం వచ్చేసి మనకు 133 అండ్ 150, 183 ఇంకా ఎబవ్ ఉన్నాయి సార్ ప్లాట్స్ వచ్చేసి.
Okay okay ఓకే. మనకి మినిమం సైజ్ అయితే 133 square yards minimum.
133 starting plot మనకు.
అక్కడ నుంచి మీరు ఎబోవ్ ఎంత అయినా కానీ తీసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు.
అవును సార్.
సో గైస్ చూసారుగా అండి. ఇక ఇంకొక చిన్న డౌట్ సార్, మరి ఇది ఫ్యూచర్లో పిల్లలకి తీసుకోవాలనుకున్న వాళ్ళకి పనికొస్తుందని మీరు నాకు కాల్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ నియర్ బై ఇక్కడ వెంచర్లో తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి? ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా రేట్లు పెరగడానికి గల కారణం ఏముంటది? ఇక్కడ ఏంటి స్పెషలైజేషన్ ఏంటి అనేది చెప్పండి.
సార్ ఇది చెప్పాలంటే మనకు ఇప్పుడు కీసర్ నుంచి ఏదైతే రోడ్ ఉన్నదో మనకు కనెక్టెడ్ రోడ్డు, అది 4 లైన్ రోడ్డు.
ఓకే ఓకే,
మనకు నాన్ స్టాప్గా చెప్పాలంటే మనకు సిటీ రూట్ బస్సులు మెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయి.
అవును.
అప్ టు సికింద్రాబాద్ మేడ్చల్ వరకు బస్సులు ఉంటాయి మనకు.
ఓకే
సో మనకు సిటీ కూడా కీసర్కు దగ్గర. సో ఒక 40 మినిట్స్ జర్నీ అంతే.
ఓకే
ఈసీ నుంచి కీసర్ నుంచి ఒక 40-30 మినిట్స్లో జర్నీ ఉంటుంది.
ఓకే,
ఫ్యూచర్ అయితే 100% చెప్పారు సార్. ఈ రోజు ఉన్న ప్రైస్కి అయితే రేపు ఫ్యూచర్ రేట్ పెరుగుతున్న గ్యారంటీగా అయిపోవచ్చు. సో ఈ రోజు అయితే మనకు ఆల్మోస్ట్ సైట్ చూస్తే కళ్ళు మూసుకుని ఎలా అంటే రేపు అంటే రేపు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఉంటుంది.
డెఫినెట్గా. సో చూసారు కదండి, మనకి ప్రపోజ్డ్ 4 లైన్ హైవేకి మనకి ప్రజెంట్ 100 ఫీట్ రోడ్డు కనమాట మనకి కేవలం 150 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఈ 17 acres DTCP with RERA approved project అనేది మనకి తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం CC roads, 33 feet roads తోటి మనకి drainage connection, water connection, current connection, all facilities అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. పార్క్స్, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, అలాగే వాటర్ ట్యాంక్, ఎవ్రీథింగ్ అన్నీ అనేది మనకి యాజ్ పర్ DTCP norms ప్రకారం మనకి డెవలప్మెంట్స్ అనేవి కంప్లీట్ చేస్తున్నారు. మనకి అతి తక్కువ ధర ప్రైస్లోనే సార్ చెప్తున్నట్లుగా మేము పర్సనల్గా కూడా వచ్చి ఎంక్వైరీ చేయడం అయితే జరిగింది. వెంచర్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మొత్తం తెలుసుకున్న తర్వాతనే పూర్తి అవగాహనతో మేము వీడియో చేస్తున్నామండి. చుట్టుపక్కల ఫామ్ ల్యాండ్స్ మనకి ఓన్లీ ఫామ్ ల్యాండ్సే 6,500 నుంచి 7,000 రూపాయల వరకు గజం అనేది చెప్తున్నారు. ఇంకొక విషయం, మనకి ఇక్కడ చుట్టుపక్కల DTCP approved projects ఉన్నాయి. వాటిలలో గజం దీనికన్నా ఇంకా లోపల ఉన్న ప్రాజెక్ట్స్ మనకి గజం 9,000 రూపాయలు అనేది కూడా చెప్తున్నారు. ఇది న్యూలీ లాంచ్డ్ ప్రాజెక్ట్ అండి. ఆల్మోస్ట్ ఈ ప్రైజ్లో దీనికి ఉన్నటువంటి ఫెసిలిటీస్తో, దీనికి ఉన్నటువంటి కనెక్టివిటీస్తో ఆల్మోస్ట్ 60% వరకు వెంచర్ అనేది సేల్ అయిపోయింది. చాలా మనకి రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు కాబట్టి మంచి అవకాశం. తప్పకుండా ఒకసారి వెంచర్ని అయితే విజిట్ చేయండి, లొకేషన్ అయితే పూర్తిగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత నచ్చితేనే మన రాజు సార్ తోటి కాంటాక్ట్ అయ్యి ఎవ్రీథింగ్ అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, ఈ వెంచర్ నుండి మనకి భువనగిరి ఫోర్టు, యాదాద్రి టెంపుల్ అనేది కూడా మనకి 15 to 20 మినిట్స్లో ఈజీగా మనము ఈ వెంచర్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. త్రిబుల్ ఆర్ లోపల ఉంటుంది, మనకి కనెక్టివిటీస్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. సో ఇక లేట్ ఎందుకండి, తప్పకుండా మీరు ఈ వెంచర్ విజిట్ చేయాలంటే పైనుండి కనిపిస్తున్నటువంటి మన రాజు సార్ యొక్క నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. అలాగే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. తప్పకుండా ఇదే విధంగా మీరేదైనా మీ ప్రాపర్టీస్ ప్రమోషన్ చేయించుకోవాలనుకున్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా అతి తక్కువ ధరకే మనము మన ఛానల్ ద్వారా ప్రమోషన్స్ ప్రజల ముందుకైతే తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. సో గాయస్, లేట్ ఎందుకండి, ఇంకా వెంటనే ప్రమోషన్ చేయాలంటే కింద నా నెంబర్కి అయితే కాల్ చేయండి. వెంచర్ గురించి, ప్లాట్ గురించి తెలుసుకోవాలనుకుంటే పైన ఉన్నటువంటి రాజుగారి యొక్క నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరొక అద్భుతమైన ప్రాజెక్టుతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.